డాకు మహారాజ్లో యాక్షన్ సీన్స్ బాగుంటాయి. తెలుగుతో పాటు తమిళంలోనూ కూడా ఈ నెల పన్నెండున మా మూవీని రిలీజ్ చేస్తున్నాం. బాలకృష్ణ కెరీర్ లో గుర్తుండిపోయే సినిమాల్లో ఒకటిగా నిలుస్తుంది అని నిర్మాత సూర్యదేవర నాగవంశీ చెప్పారు. బాలకృష్ణ హీరోగా బాబీ కొల్లి దర్శకత్వం వహించిన చిత్రం డాకు మహారాజ్. ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, చాందినీ చౌదరి హీరోయిన్లుగా నటించగా బాబీ డియోల్ కీలక పాత్ర చేశారు. శ్రీకర్ స్టూడియో సమర్పణలో సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. మంగళవారం జరిగిన సమావేశంలో బాబీ మాట్లాడుతూ ఈ చిత్రం రాబోయే రోజుల్లో పలు సినిమాలకు స్ఫూర్తిగా నిలుస్తుందని నమ్ముతున్నాను. యాక్షన్తో పాటు మంచి వినోదం, భావోద్వేగాలతో కుటుంబ ప్రేక్షకులు మెచ్చేలా ఈ సినిమా ఉంటుంది అన్నారు. ఈ నెల పన్నెండున నా బర్త్డే కానుకగా ఈ చిత్రం విజయాన్ని అందుకోవాలని కోరుకుంటున్నాను అని ప్రగ్యా జైస్వాల్ చెప్పారు. ఈ సినిమా నా జర్నీలో ప్రత్యేకంగా నిలుస్తుందన్న నమ్మకం ఉందన్నారు శ్రద్ధా శ్రీనాథ్.